KBR news కి స్వాగతం.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతుందని వైసీపీ నాయకులు, నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు మండిపడ్డారు. ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 86 సంవత్సరాల వయసు ఉన్న నా తండ్రి ముదునూరి రామరాజుపై అక్రమ కేసు పెట్టడాన్ని ఖండిస్తూ ప్రత్తిపాడు మండల ఎంపీడీఓ కుమార్ బాబు వ్యవహరించిన తీరుపై ఆయన మండిపడ్డారు. ఎవరి మెప్పు కోసం మీరు నా తండ్రి రామరాజుపై అక్రమ కేసు పెట్టారని ఎంపీడీఓని ప్రశ్నించిన మురళీకృష్ణంరాజు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే అక్రమ కేసు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఫ్రెష్ సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి మీ అందరినీ పిలవడానికి ఒక కారణం ఉంది, ప్రధానమైనటువంటి కారణం. మొన్న 1వ తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి సొరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు, నన్ను దూషించారు అని చెప్పి పత్తిపాడు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక 86 సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన, ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు. ఆయనకు బట్టలు పొద్దున్న షర్ట్ మేము వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం. లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు. గ్లాస్తో కలిపి పొద్దున్న టిఫిన్ గ్లాస్తో కలిపి పట్టించాం, మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తోటే పట్టించాం, సాయంత్రం కూడా అదే పరిస్థితి. అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ, ఎవరో సర్వ సమాజం సిగ్గుపడే విధంగా ఆరోపణలు చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాలండి ఒక ఎంపీడీఓతో అత్యుత్సాహంగా ఈ కార్యక్రమం చేయడం, మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి, 86 సంవత్సరాల్లో రాజకీయాలు తెలియవు, ఆయనకి ఏమైనటువంటి తెలియవు, ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడడం తెలియదు, తప్పుడు మాటలు మాట్లాడడం తెలియదు, అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. అలాంటి వ్యక్తి మీద, ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి మీద సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎంపీడీఓ ఒక మండల అభివృద్ధి అధికారి అయ్యి నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు. మండల ఆఫీసులో వీడు ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళు రమ్మండం, వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం, ఎస్పీ గారికి పెట్టడం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది, ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆ లోపలికి నువ్వు ఎందుకు వెళ్ళావు, ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా, ఎప్పుడైనా ఆ ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా, ఆయన మీద బోల్డు ఆస్తులు ఉన్నాయి, సంతోషంగా బతుకుతున్నారు, గౌరవంగా బతుకుతున్నారు. ఒక వ్యక్తి నీకు ఎవరు పరమాయించారని ఎంపీడీఓకి పరమాయిస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి, కాంపౌండ్ లోపలికి, బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి అది మళ్ళీ అందరికీ మీ పత్రికా సోదరులకి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఏంటి, ఎక్కడ దారి చేస్తుంది ఇది, ఈ సమాజం ఎలా నడుస్తుంది, ఈ కూటమి ప్రభుత్వం ఇదే చేయమందా నిన్ను, ఎవరిని మెప్పు పొందడానికి, ఎవరి దగ్గర నువ్వు మెప్పు పొందడానికి పనిచేసావని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా? ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి, ఆయన అలాంటి వ్యక్తి, ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది, ఆ వయసు ఎంత, ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది, ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా, ఎందుకు వెళ్ళావు నువ్వు అని ఏమైనా అడగడం జరిగిందా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు కూడా ఫ్రెష్ మీట్ పెట్టి పోలీసు వారికి కంప్లైంట్ ఇప్పించావు. వారు వచ్చారు, ఒక పెద్ద వ్యక్తి మీద వాళ్ళు వచ్చి కెమెరాలు పెట్టుకుని మానసిక క్షోభకు గురి విధంగా వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్ళారు. ఏంటిది, నీ వెనకాల ఎవరున్నారు? నువ్వు మేము అధికారంలో లేం కనుక ఆపోజిషన్లో ఉన్న పెట్టుకుంటే తప్పుడు కేసులు పెడితే కూడా సమాజం మెప్పు పొందేలాగా కొంత కొంత నమ్మేలాగా చేయాలి. 86 సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు బతుకుతారో తెలియదు. తెల్లారుజామున 5 గంటల నుంచి మందులు వేయాలి, కార్డీ ఇబ్బంది ఉంది, షుగర్ ఉంది, బీపీ ఉంది, అన్ని రకాల వ్యాధులతోటి మోషన్ కూడా ఆయన పంచులో అయిపోతుంటుంది, మేము మారుతూ ఉంటాం. అలాంటి వ్యక్తిని లేచేటప్పుడు మీరు చూద్దరు కానీ 2-3 నిమిషాలు పడుతుంది, కూర్చుంట్లో 2-3 నిమిషాలు పడుతుంది, అలా కొంచెంసేపు ఉంటే కానీ నల్లాని పరిస్థితి. అలాంటి వ్యక్తి మీద నీకు కేసు పెట్టడానికి సిగ్గులేదా అని అడుగుతున్నాం. నువ్వు ఎంప్లాయీవా, రాజకీయ నాయకుడివా? ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు దిగారు? నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారి అయి ఉండి ఒక గౌరవంగా బతికే వాళ్ళ మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా? దేని గురించి ఎవరు పంపారు నిన్ను? ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారుల్ని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని, ఎండిఓని సస్పెండ్ చేయాలని. ఇలాంటి పరిస్థితి ఒక గౌరవంగా బతికే వారికి ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా అధికారులను కూడా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఎంపీడీఓ మీద చర్యలు లేకపోతే మీ భవిష్యత్
మేము నిరంతరం దీని మీద పోరాడతాం. వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం సిగ్గున్నా కూడా దీని మీద నిరూపించవలసిన బాధ్యత వాళ్ళు అధికారంలో ఉన్నారు కనుక వాళ్ళు ఉందని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో
కూటమి గవర్నమెంట్ వచ్చాక ఈ సంవత్సరంన్నరలో పత్తిపాడులో ఎవరి మీద ఎటువంటి కేసు బలాయించారా లేదా మీ మీదే బలాయించారా సార్?
ఇది ఒక రాజకీయ కోణంలో మేము ప్రతిపక్షంలో ఉన్నాం గనక ప్రతిపక్ష నాయకుల్ని అణిచివేయాలనే ధోరణితోటి ఆయన వయసు కూడా తెలకుండా ఒక మురళీరాజు బ్రదరు, ఫాదరు లేకపోతే ఆయన ఏదో కోణంలో వాళ్ళని ఇబ్బంది పెట్ట ఏ రోజైనా మీ అవినీతి మేము ప్రశ్నించామా? మేము బయటకు పోవడానికి కారణం నేను ప్రమాణకం చేస్తాను. రాజా గారు చనిపోయిన వ్యక్తులతో మీరు పరోక్షంగానే ప్రత్యక్షంగానే ఎంతో మంచి కాన్స్టిట్యున్సీకి ఆరో ప్లేస్లో పోయారు మీరు. అవన్నీ జనం ఈర్షించుకోలేక ఎందుకు పోయారు? అందరినీ కలుపుకొని మీరు రాజకీయం చేశారు. రాజకీయాలకి ఇంత దిగజారిపోవాలని బయటకు వచ్చాం మేము. జీవితంలో ఎప్పుడూ అవినీతి చేయలేదని కూడా ప్రమాణకం చేస్తాను. ఏ విషయం అయినా కూడా మీరు చేయలేదని చెప్పండి. ఏ రోజైనా మిమ్మల్ని ప్రశ్నించామా? ఇంత నీచాతి నీచానికి దిగజారవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం సమాధానం చెప్తారు ఈ లోకానికి? మీరు వెయ్యండి. మేము చెప్పింది అబద్ధం అయితే ఆయన ఒక మానసిక పరిస్థితి మీద, ఆయన ఒక వయసు మీద, ఆయన జీవన విధానం మీద ఒక కమిటీ వేయండి, మీరు తేల్చండి. నిజంగా ఆయన దోషి, ఆయన దానికి అన్ఫిట్ అనుకుంటే చేయండి మీ కార్యక్రమం. తప్పు చేసి ఉంటే అంత నీచమా? అర్థం లేదా దానికి? అంటే ఈ సమాజంలో ఎవడో బతకూడదా? కొన్ని ఎక్కడన్నా మిమ్మల్ని ఏలేటి చూపించామా మేము? ఒక అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక ప్రతిపక్షానికి సంబంధించిన ఒక నాయకుడు తండ్రి, నేను ఒక పార్లమెంటు జిల్లాకి ఒక అబ్జర్వర్గా ఉన్నాను. మా తండ్రికి జరిగినప్పుడు దీన్ని వాచ్ చేయవలసిన బాధ్యత మీకు లేదా? ఇంతకుముందు గతంలో మీ ఫ్యామిలీకి జరిగినప్పుడు కూడా ఎంతోమంది అండగా లేరా మీకు? ఎందుకు ఇంత నీచం? మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. మీ దగ్గర లేదు, ఎందుకు కేసు కట్టారు? ఎంక్వైరీ చేయండి దాని మీద జిల్లా స్థాయి అధికారులతో. ఇలా మాట్లాడలేరు సార్, వాయిసే రాదు.